Okay okay sir. నమస్తే అండి. ఇది గుంటూరు విజయవాడ రోడ్డు, కొప్పురావూరు విలేజ్ ఆనుకొని ఉంటుందండి. మన ఐజిఎం రెయిన్ ట్రీ పార్క్ నుంచి ఎగ్జాక్ట్లీ వన్ పాయింట్ టూ ఉంటుంది. నేషనల్ హైవేకి వన్ కిలోమీటర్ అండి. వన్ పాయింట్ టూ కేఎం దూరంలో ఉంటుంది. ఇది కొత్తగా ఈ వెంచర్ తీసుకున్నారు, ఇదంతా రెడీ చేస్తున్నారండి. కరెక్ట్ మన నేషనల్ హైవేకి కేవలం వన్ పాయింట్ టూ ఉంటుందండి. ఇప్పుడు రీసెంట్గా తీసుకున్నారు. ఇది వచ్చేసి మనకంతా కూడా శుభ్రం చేస్తున్నారు. ఇది హౌసెస్ అండి. ఇది ఊర్లో హౌసెస్. ఇవి హౌసెస్ ఆనుకొని ఉంటుంది. ఇది మొత్తం కూడా మనకి పదిహేను ఎకరాలు వెంచరండి. ఏదైతే మనకి రెయిన్ ట్రీ పార్క్ నేషనల్ హైవే ఉందో ఆ నేషనల్ హైవేకి దగ్గరగా ఉంటుంది. ఆ రోడ్లో కూడా మనకు అండర్ పాస్ ఇచ్చారు కాబట్టి ఎక్కడా డిస్టర్బెన్స్ లేకుండా వస్తుందండి. ఈ మొత్తం కూడా వెంచర్ శుభ్రం చేస్తున్నారు. రేపు సండే కాక నెక్స్ట్ సండే కల్లా వెంచర్ అంతా రెడీ చేసి ఓపెనింగ్ కూడా ప్లాన్ చేస్తున్నారండి. ఇది వచ్చేసి గజం ఇరవై ఆరు వేలు పెట్టారు, సిఆర్డి అప్రూవల్. ఈ లొకేషన్ అంతా కూడా మనకి వన్ వీక్ ఆర్ టెన్ డేస్లో మొత్తం క్లియర్ చేసేసి వెంచర్కి రెడీ చేస్తారండి. ఇది వచ్చేసి మొత్తం పదిహేను ఎకరాలు, నేషనల్ హైవేకి దగ్గరగా ఉంటుంది. ప్లస్ ఇటు కంతేరు, మన కంతేరు దాటగానే ల్యాండ్ పూలింగ్ ఏరియా కాబట్టి ఇటు రాజధానికి కూడా దగ్గరగా ఉండే లొకేషన్ అండి. ఇప్పుడు ప్రజెంట్ మనకి లొకేషన్ ఇలా ఉంది. టెన్ డేస్లో మొత్తం క్లీన్ చేసేసి వెంచర్ రెడీ చేస్తారు. రేపు సండే కాక నెక్స్ట్ సండేకి లాంచింగ్ రెడీ చేస్తున్నారు. ఇది సిఆర్డి అప్రూవల్ వెంచర్ అండి. సో మొత్తం వర్క్ చేయడానికి అట్లీస్ట్ టూ వీక్స్ పట్టిద్దండి. ఇది మనకి మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే నేషనల్ హైవేకి వన్ పాయింట్ టూ అంటే రెయిన్ ట్రీ పార్క్ నుంచి వన్ పాయింట్ టూ కేఎం ఉంటుంది. గుంటూరు విజయవాడ హైవే అది. తర్వాత వచ్చేసి ఇటు రాజధాని ల్యాండ్ పూలింగ్, కంతేరు దాటిన కాంచి ల్యాండ్ పూలింగ్ కాబట్టి ల్యాండ్ పూలింగ్ కూడా దగ్గరగా ఉంటుందండి. లొకేషన్ మంచి ప్రైమ్ లొకేషను, కొప్పురావూరు ఊరు ఆనుకొని ఉంటుంది. సో ఇటు ల్యాండ్ ల్యాండ్ పూలింగ్కి ప్లస్ నేషనల్ హైవేకి రెండింటికి దగ్గరగా ఉంటుంది.
మనకి దగ్గరలో లొకేషన్ తీసుకుంటే కనుక నాగార్జున యూనివర్సిటీ, రెయిన్ ట్రీ పార్క్ ఆపోజిట్లో నాగార్జున యూనివర్సిటీ ఉంటుందండి. అది దాటగానే మనకి కాజా టోల్ ప్లాజా వస్తుంది. ఇటువైపు మన గుంటూరు సైడ్ తీసుకుంటే మన పెద్ద కాకాని గుంటూరు ఎంటర్ అవుద్ది. ఇదంతా కూడా వెంచర్ లొకేషన్ అండి. ఇప్పుడు ల్యాండ్ అంతా కూడా శుభ్రం చేయడానికి కొంత టైం పడుతుంది. అందుకని నెక్స్ట్ వీక్ కాక సండేకి లాంచింగ్ రెడీ చేస్తున్నారు. ఇది వెంచర్ స్టార్టింగ్లో ఉంది కాబట్టి మనకి ఏరియా అంతా శుభ్రం చేస్తున్నారు కాబట్టి ఇలా ఉందండి. వెంచర్ మొత్తం రెడీ అయిపోయి మొత్తం సిఆర్డి అప్రూవల్ వచ్చి మొత్తం డెవలప్ చేస్తే అన్ని నలభై అడుగులు సిమెంట్ రోడ్లు, open drainage, current line, water ట్యాంక్కి కంప్లీట్ డెవలప్మెంట్ వస్తుంది. ఇవి మనకి విలేజెస్ ఆనుకుని ఉంటాయండి ఇలా. దీనిలో మన మేజర్ లొకేషన్ వచ్చేసి రెయిన్ ట్రీ పార్క్కి వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది సార్. ఇది మనం వెంచర్ లాంచింగ్కి మళ్ళా ఇవన్నీ కూడా శుభ్రం చేసిన తర్వాత నెక్స్ట్ వీడియో రిలీజ్ చేస్తాము. ఇప్పుడైతే ప్రజెంట్ పొజిషన్ ఉంది, కాకపోతే బుకింగ్ అయితే స్టార్ట్ అయినాయి అండి. రఫ్ మ్యాప్ రెడీ అయిపోయింది. ఇప్పుడు అడ్వాన్స్ బుకింగ్ నడుస్తుంది. ఇవన్నీ శుభ్రం అయ్యేసరికి బుకింగ్ స్టేజ్ ఎలా ల్యాండ్ శుభ్రం చేసే స్టేజ్లోనే మనకి ప్లాట్స్ బుకింగ్ అవుతాయండి. కొద్దిగా అప్రూవల్ వచ్చి లాంచింగ్ అయ్యి అప్రూవల్ వచ్చి మొత్తం శుభ్రం అయ్యేసరికి ఆ పర్సెంట్ ప్లాట్స్ కూడా మనకు క్లియర్ అయిపోతాయి. ప్రతి వెంచర్లో మనం ఇదే పరిస్థితిగా చూస్తూ ఉన్నాం. ల్యాండ్ ఎప్పుడు కూడా స్టార్టింగ్ పొజిషన్ ఉన్నప్పుడే మనకు అనుకూలమైన ప్లాట్స్ ఉంటాయండి. చాలామంది కూడా ఎల్పి నెంబర్ వచ్చిన తర్వాత ప్లాన్ చేద్దాం అనుకుంటున్నారు. సో ఇలా స్టార్టింగ్లో ఉన్నప్పుడు మనం ప్లాట్ కనుక బుక్ చేసుకొని ఎల్పి నెంబర్ వచ్చిన తర్వాత రిజిస్టర్కి రెడీ అయిపోతే మన ఈ ప్లెయిన్ ల్యాండ్లో ఉన్న టయానికి ఎల్పి నెంబర్ వచ్చి డెవలప్మెంట్ చేసే టయానికి ఖచ్చితంగా స్క్వేర్ యార్డ్కి సమ్ ఇన్వెస్ట్మెంట్ అనేది ప్రాఫిట్ ఉంటుంది. సో మనం అనుకున్న ప్లాట్ అయితే ఈ ప్లాన్ మీద తీసుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయండి.
మ్యాక్సిమం మన గుంటూరు మార్కెట్ అంతా కూడా స్టార్టింగ్ ఓపెన్ ల్యాండ్ స్క్రేప్ చేసి రెడీ చేస్తారు. తర్వాత దాన్ని ప్లాన్ అప్రూవల్ చేస్తారు. ఎల్పి నెంబర్ వచ్చే వరకు మార్కెట్లో మెయిన్ మెయిన్ ప్లాట్స్ అన్నీ కూడా మ్యాక్సిమం బుక్ చేసుకుంటారండి. టీఎల్పి నెంబర్ రాగానే వర్క్ స్టార్ట్ చేస్తారు. ఎల్పి నెంబర్ రిజిస్ట్రేషన్ చేస్తారు. ఎల్పి నెంబర్ వచ్చేసరికి మొత్తం కంప్లీట్గా డెవలప్మెంట్ చేసి ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేస్తారండి. బట్ హైదరాబాద్ మార్కెట్కి మన గుంటూరు మార్కెట్కి ఎంటైర్ డిఫరెంట్గా ఉంటుంది. హైదరాబాద్ మార్కెట్ వచ్చేసి మొత్తం డెవలప్మెంట్ చేసి ఎల్పి నెంబర్ వచ్చిన తర్వాత ప్లాట్స్ చేసి పెడతారు. బట్ గుంటూరు ఏంటంటే మనకి ఇట్లా ల్యాండ్ స్క్రేప్ చేసేటప్పుడే ప్లాట్ బుకింగ్ స్టార్ట్ చేస్తారండి. మనకు అప్రూవల్ వచ్చి డెవలప్ అయ్యేసరికి మ్యాక్సిమం మెయిన్ ప్లాట్స్ అన్నీ కూడా సేల్స్ అయిపోతాయి. అప్పుడు ముందు ఎవరైతే బుక్ చేసి అగ్రిమెంట్ చేయించుకుంటారో వాళ్ళకి సమయ ప్రాఫిట్ అనేది ఖచ్చితంగా ప్లాట్స్ మీద కనబడుతుంది. అది మ్యాక్సిమం కూడా మన ఇన్వెస్టర్స్కి డెవలప్మెంట్ ప్రాసెస్లోనే ఉంటుందండి. ఇది వచ్చేసి గజం ఇరవై ఆరు వేలు అండి. Thank you.